హాయ్ అండి అందరికీ. ఇవాళ మీకు చింత చిగురు పప్పు చూపించబోతున్నాను. చింత చిగురు తీసుకొని నీట్గా రెమ్మలన్నీ వలిసి నీట్గా శుభ్రం చేసి పెట్టుకోండి. కుక్కర్ తీసుకొని ఒక గిద్ద కందిపప్పు నీట్గా కడుక్కొని టమాటాలు, పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయ వేసి, చింత చిగురు వేసి, ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ కారం వేసి మూత పెట్టేసి మూడు విజిల్లు రానివ్వండి. పప్పు మెత్తగా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు ఉప్పేసి మెత్తగా పప్పు గుత్తిపెట్టి ఎనిపేసేయండి. ఇలా ఎనిపిన తర్వాత పోపు కోసం గిన్నె పెట్టుకొని ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని పోపు గింజలు, రెండు ఎండుమిరపకాయలు, కరివేపాకు, చిన్నుల్లిపాయలు వేసి బాగా పోపు వేగనిచ్చేసి పప్పు పోపు వేగిన తర్వాత పప్పు వేసేయండి. చింత చిగురు పప్పు రెడీ అండి. చాలా కమ్మగా ఉంటుంది చింత చిగురు పప్పు. ఈ చింత చిగురు వచ్చే టైంలోనే చేసుకోండి, చాలా బాగుంటుంది. నచ్చితే ఒక లైక్ అండి. బాయ్ అండి.